హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 village. ఈరోజు వచ్చేసి నేను చింతపండు నానబెడుతున్నాను, ఆరబెడుతున్నానండి. మొన్న మన చింతపండు పొట్టు వచ్చాం కదా, దాన్ని ఇప్పుడు ఎండబెడుతున్నాను నేను ఇక్కడ కుర్చీ మీద. ఇది ఎండపండు, పిక్కలు తీయలేదు మేము ఇంకా. వీటిని ఇలా ఎండబెట్టేస్తున్నాను అయితే కుర్చీ మీద, ఎందుకంటే పురుగు పట్టేద్దంట ఎండబెట్టకపోతే, అందుకని మా అమ్మ చెప్పిందని నేను ఎండబెడుతున్నా. పిక్కలు తీసి ఎండబెట్టమంది కానీ నేను ఎండబెట్టిన తర్వాత పిక్కలు తెస్తామ్మా అని చెప్పాను, అందుకని ముందైతే ఎండబెడుతున్నా. మా అమ్మ ఒకటి చెప్తే నేను ఇంకోటి చేస్తున్నానండి. మా పాప కూడా వచ్చేసింది. ఇంకా ఎక్కడ ఆట ఆడావమ్మా? జరుగు,
అక్కడ అమ్మ ఇంటికాడ.
ఇంటికాడ ఆడావా? వేసే నాకు ఒకేసారి మొత్తం సరిపోతావా?
ఒక కుక్క పిల్లుకోలేరు అసలుకి.
నేను చింతపండు నానబెడుతుంటే పిక్కలు మర్చిపోయావా? ఏంటి ఆగు, నువ్వు చేయి పెట్టు.
ఒకసారి ఒక్కతే అమ్మా.
మా పాప చేయి పెడితే ఇంకా ఖాయమండి, నోట్లో పెట్టేసుకుంటుంది మొత్తానికి, అందుకని వద్దని చెప్తున్నా.
నాకు కావాలమ్మా,
ఇలా అయితే ఎండబెట్టేసుకుంటాను నేను చింతపండుని.
కావాలి.
కానీ ఇది సరిపోనట్టుంది, నేను ఇంకో గిన్నె తీసుకొని వస్తాను, అనవసరం పాడైపోద్ది మళ్ళీ.
తీసేసుకున్నా.
ఇవన్నీ చింతపండు సరిపోద్ది అనుకున్నా కానీ సరిపోవట్లేదు కుర్చీ మీద, అందుకే మళ్ళీ బేషన్ తీసేస్తున్నా. డబుల్ కప్ అని కాకపోతే నాకు ఇందాకడే వేసుకోవాల్సిందని నేను. చూడండి ఎలా చేస్తున్నా నేను ఇవాళ. సరిపోద్ది అక్క?
సరిపోతుంది కానీ దాన్ని వేరేగా ఉంది వెళ్తావా?
దీన్ని ఇక్కడ కింద పెట్టేస్తాను పక్కకి.
చూసుకో, సరిపోతుంది.
ఇవ్వండి ఇలా ఎండబెట్టేస్తాను అయితే మొత్తం చేతికి అంటుకుంటుంది.
మంచిగా రాని కుజ్జి మొత్తం.
ఇంకా వారికొస్తే పడిపోద్ది అక్క.
లేదు మంచి పెట్టచ్చమ్మా, మరి వాడు కాక సరిపోతే పెట్టచ్చు.
ఓకేనా? ఓకేనా? ఇవ్వండి.
నువ్వంతా చూసావు కానీ నీ చింతల్లి చింతపిక్క తీసుకొని నోట్లో పెట్టేసుకుంది.
అబ్బా చూడండి, మా పాప చింతపండు తినేస్తుంది. నేను వద్దన్నా సరే
చింతలాను.
బాగా తింటుంది మా పాప చింతపండు. నేను ఇది ఇక్కడ పక్కన బకెట్ మీద పెట్టి ఎండబెడతానండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ మీ మానస విలేజ్ని ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు ప్లీజ్. ఇందాక చింతపండు నానబెట్టి నానబెట్టి వస్తుందండి నాకు, ఆరబెట్టాను రావట్లేదు. మా అక్కలు పొద్దున ఛార్జింగ్ లేదు ఫోన్కి, అందుకే వీడియో తీయటం కుదరలేదు. ఓ పొద్దున కూర వండేశారు, ఇగో చూడండి కూర వండేసి మా తమ్ముడికి క్యాష్ కూడా కట్టేసి పంపించేసాం. ఇదిగో చిక్కుడుకాయ కూర. మా అక్క వాళ్ళు ఇప్పుడే వచ్చారు, వాళ్ళకి అన్నం పెడుతున్నా. కూరలో తెడ్లేదు అనుకుని తెడ్డు తీసుకొచ్చానండి, కానీ గెరిట ఉంది కూరలో.
ఇప్పుడు ఇది వచ్చేసి గోటికుల కూర. మా అక్క వాళ్ళకి ఇచ్చేస్తానండి నేను అన్నం. మా పాపకి స్నానం చేయడానికి వచ్చానండి నేను డ్రమ్ కాడికి.
వాటర్ మళ్ళీ ఫస్ట్
మా పాపకి స్నానం చేయడానికి వచ్చాను నేను డ్రమ్ కాడికి. కానీ మా పాప చూడండి ఏం చేస్తుందో, బుడగలుతుందండి. ఇగో సబ్బు తీసుకొని నీళ్ళు కలిపేసావు, అలా చేతికి పూసుకొని బుడగలుస్తా బుడగలుస్తా బుడగలుస్తుంది. వద్దన్నా సరే వినట్లే, కళ్ళు మండుతాయి అంటే. రావమ్మ సంతూర్ సబ్బుకు రావు బుడగలు.
అమ్మా ప్లీజ్ అమ్మా.
అవ్వండి అమ్మ ప్లీజ్ అమ్మ అంటుంది. సరే నేను బకెట్లో నీళ్ళు పోతాయి లోపల పాపకి. వేడున్నాయండి బాగా నీళ్ళు, కాలిపోతున్నాయి. ఇదిగో మా పాపకి బట్టలు వేస్తాను నేను. ఇంకా స్నానం చేపిన బట్టలు వేసుకొచ్చి ఇక్కడ పెడతామంట డ్రమ్ మీద. రా తల్లి, అసలు రావట్లేదు మా పాప. ఇగో నీళ్ళు మధ్యగా బుజ్జ డ్రమ్ నీళ్ళు ఆఫ్ చేసింది. ఇగో సగం నీళ్ళు డ్రమ్ నీళ్ళు మొత్తం సబ్బు పెట్టేసి. ఇందా నేను చూడండి జడముడు వేసుకోకుండా వచ్చేసి ఇలాగే వేస్తున్నాను. ముందు మన జడముడు వేసుకుందాం. నీ పెట్టి నా గుండెకి, మా పాప గుండెకి పడుతుంది కాసేపు.
ఏ ఆగింది.
ఉంచుకో ఒక నిమిషం.
నువ్వే పట్టుకోయా నాకు.
పాపకి స్నానం అయిపోయిందండి. తల తుడిచేసాను, కొంచెం తడి గడగలు తుడిచి తలగిపోయేసాను అనమాట నీళ్ళు నేను పాపకి. మా చింత ముందే కడుపు వేసింది వాటర్ వస్తానని. ఇద్దరు ఇది ఎదుర్కొద్ది నా చేతి.
దాని పౌడర్ రాసేది బాక్స్ ఉన్నది కదా, ఏం చేసింది?
ఏమో నాకు తెలియదు అక్క. ఆగు, బాగుందిగా. ఇది ఎలా పెట్టాలి?
బొట్టు పెట్టు.
బొట్టు పెట్టాలా?
మా అమ్మ కాఫీ పొల్లతో చేసి
అది డిజైన్ పెట్టమంటుందే.
డిజైన్ మరి పుల్ల ఇది ఆగు, ఉంది ఉంది ఆగు.
అగ్గబోలు తీసుకో, అగ్గబోలు తీసుకొని
ఇది ఇక్కడ పెట్టిన ముందు ఇక్కడ పెట్టాలా?
ఆ పక్క పెట్టాలి.
ఈ పక్క పెట్టాలా?
ఈ పక్క పెట్టి పైన అటు సో ఎడం పక్క సోకాడ పెట్టు. పైన
ఓకేనా? ఇలాగా
పైన పైన పైన
ఇక్కడ ఇక్కడ
ఏడ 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 ఏడ
ఇక్కడ
ఇక్కడ.
ఎక్కడైనా ఇక్కడ పెట్టాలంట అండి. మనం పెడుతూ ఉంటే తెలిసేది, మనం పెట్టట్లేదు. ఓకేనా? దీని పూసే నేను పూసుకోవాలా?
నువ్వు పూసుకో.
సరే, ఇందాక నేను కిప్పులు తీస్తాను కదా, ఆ కిప్పులతో పెడతానండి డిజైన్ అని పెట్టమంటాను. నువ్వేం చేయమాకు, ముందుగా నీ పౌడర్ పోయిన అక్కడ
ఆ మిగిలిన పౌడరే ఒకవేళ మిలిగితే చింతలు సంకలు కట్ట పూసు, మెడకి సంకలు కట్ట.
చల్లగా ఉంది, నిద్రపోతున్నావు.
స్నానం చేశాక చక్కగా నిద్ర వస్తుంది. ఇంకా ఖచ్చితంగా తల్లి ఇలాగ ఎందుకు అక్క పూసేది?
జిట్టు తలకొని ఉంటుంది, చిన్నపిల్లలకి బాగుంటుంది.
ఏంటి పౌడరా?
పౌడర్ కాడికి పోకోకుండా,
నేను పౌడర్ అడిగాను అక్క.
పౌడరే కాడికి పోకోకుండా.
ఇప్పుడు నువ్వు బొట్టు పెట్టుకున్నావుగా, ఇదిగోండి ఈ పిన్ను కనబడుతుందిగా, ఈ పిన్నుతో పెడతాను బొట్టు. ఇట్లా పెట్టినా నామం పెట్టినా డిజైన్ పెట్టాలా, ఏం పెట్టాలి?
సందమామ
ఇలా పెట్టాలా, చందమామ బొట్టు పెట్టాలా, కందమామ బొట్టు పెట్టాలా, చందమామ బొట్టు పెట్టాలంట. మంచిగా కూర్చో, అలా కూర్చోకూడదు. ఇదేం రావట్లేదు.
ఇలా ఎట్లా నేను పెడతా లేకపోతే
ఆగు, నేను పెట్టి నేర్చుకు మా అక్క పెడతా అంటుంది కానీ నేను పెడతా అంటున్నానండి, నేర్చుకుందామని. ఒక పుల్ల సరిపోద్దిగా, నాకు వచ్చినట్టుగా పెడుతున్నాను. సరే అనుకుంటా. ఇదిగోండి ఇలా పెడతాను అయితే మా పాపకు బొట్టు.
అదేంటి వంక పెట్టావు?
వంకర వచ్చిందా?
అది కాదు, సందమామ వంకర వచ్చింది,
చందమా వంకర వచ్చిందా? ఇది పెద్ద పెట్టినా
చిన్నపిల్లలు అంటే కట్టుకోరమ్మ చిన్నగా.
ఓకేనా?
కింద సుక్కెట్టేసి. చందమామ పెట్టమంటే మానస చూడు ఎలా పెట్టింది.
నాకు వచ్చినట్టుగా పెట్టానండి, చూడండి, నవ్వకండి ప్లీజ్.
నువ్వు మా పెద్ద మెత్తనా తాత నాయంటే నాజురా నా చూడు అట్టలు పెట్టింది.
అండి మా పాప అన్నం అడిగిందిగా, గోటికుల కూరను అన్నం అండి. పొద్దున
చొక్కలు కలుపు.
సరే కలుపుతా, అన్నం చేతి వేసి కలుపుతాను. పొద్దున కర్రీ కూర వండేది కానీ అన్నం వండేది కానీ ఏం పెట్టలేకపోయానండి, ఎందుకంటే ఛార్జింగ్ లేదండి ఫోన్లో, దానివల్ల మాట. నేను మళ్ళీ ఇందాక చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏమనుకోవద్దు ప్లీజ్. వీడియోని చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 విలేజ్ని ప్రోత్సహించండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్ళకి వెళ్తున్నామండి మేము. చింతపండు ఆరబెట్టాను, ఇంకా తీయలేదు. ఇప్పుడు నీళ్ళకి వచ్చాక అప్పుడు తీస్తానండి చింతపండు. ఇగో డ్రమ్ములు ఇవన్నీ వేసుకొని బండి మీద వెళ్తున్నాం. డ్రమ్ములు అంటే డ్రమ్ములు కాదు, ఇగో డ్రమ్ములు, బకెట్లు అండ్ బిందులండి నీళ్ళకి. అక్కేదాకా పెద్దక్క మంచినీళ్ళు తాగుతుందా?
మంచిగా
మా అక్క బండి మంచినీళ్ళు తాగుతుందండి. ఈ లోపు నేను నెట్టుకెళ్తా బండిని. చాలా దూరం కదండి వెళ్ళేది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
నాకు రోడ్డు మీద బొమ్మలు కనిపించినాయండి, భలే ఉన్నాయి కదా తీద్దాం ఉన్నాను. ఈ లోపల మా అక్కలు వస్తున్నారు. ఒక రోడ్డు సైడ్ దాటుతున్నారు చూడండి, రోడ్డు అవతల సైడు. మా అక్క బొమ్మ అడుగుని వస్తుంది. అటు సైడ్ అండి ఒక రోడ్డు దాటాలండి, అలా దాటాల్సి వస్తుంది. ట్యాప్ ఒక బిందెతో అయితే ఏం నడుస్తామండి, అందుకని మేము ఒకసారిగా దబ్బుడు బండి మీద తీసుకెళ్తాం అన్నమాట బిందులు. అవి అలా దాటి వెళ్ళాలి, వెహికల్స్ అవి వస్తూ ఉంటాయండి, జాగ్రత్తగా వెళ్ళి రావాలి మేము. చాలా దూరం ఉందండి. సరే అండి, మా అక్క బొమ్మలు బేరం ఆడుతుంది. ఎప్పుడు పెట్టలే కాక ఇక్కడ.
ఎటు పెట్టలే కానీ చాలా పెద్దగా ఉన్నాయి. ఓ బరువు ఉన్నాయే, లోపల గట్టిగా పెట్టారు.
ఎంతంట
700 అంట.
నువ్వు కొంటావా?
ఇవి తక్కువలో అంటే పిల్లకి ఆడకుండా బాగుంటుంది కదా అనుకున్నాను. 700 అండి. ఇదైతే చాలా రేటు ఉంటుంది, చాలా పెద్దగా ఉంది.
రాజస్థాన్ వచ్చి అనుకుంటా.
పిల్లలు కూర్చొని ఆడుకోవచ్చా? కూర్చొని ఆడుకోవచ్చు. దీని మీద కూర్చొని ఇది చూడు చాలా గట్టిగా ఉంది, కూర్చొని ఆడుకోవచ్చు.
అవునే, నేను రబ్బర్ బొమ్మలు అనుకున్నాను.
ఇదైతే కూర్చొని ఆడుకోవచ్చు. మరి ఇది ఎక్కువ రేటు ఉంటుంది. అదే 700 అయితే ఇది ఎక్కువే ఉంటుంది రేటు. తక్కువ ఉంటుంది అయితే కొనుక్కుందాం అనుకున్నా.
అలా బొమ్మలు చాలా బాగున్నాయండి చూడ్డానికి, అసలు సూపర్ ఉన్నాయి. మా అక్కకైతే తెగ నచ్చేసినాయి. మా పాప కొందాం అనుకున్నాం, కానీ ఒక్కోటి 700 చెప్తున్నారండి, ఖరీదు ఎక్కువ చెప్పారు. మాకు అంత బడ్జెట్ పే చేయలేమని చెప్పని మేము కొనలేదు. సరే అని చెప్పి మీకు చూపిద్దామని వీడియో తీసాను నేనైతే. చాలా బాగున్నాయండి ఇవి.
కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారు. మీ చిన్న రేట్లు ఇవైతే అంత చెప్పలేదు అంకులు, ఇంక సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే మేము కొనట్లే కదా అని ఇంకా ఆయన ఏం మాట్లాడలేదు. 700 చెప్పంగానే ఇంకా మేమేం బేరం ఆడామని చెప్పి సైలెంట్గా ఉండిపోయామండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చినాయండి. మా పాప తీసుకుందాం అనుకున్నాం, కానీ బ్యాట్లకు మాకు
చూడు అంత గట్టిగా దీని మీద ఏమో చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు కూర్చోవచ్చు. దీని మీద అయితే మన చింతలు భలే కూర్చోడతాయి. తక్కువ ఉంటే బాగుండు. అదే 700 చెప్తున్నారు.
700 అంట మరి మాటల.
అది 700 చెప్తున్నారు. ఇది 1000 రూపాయలు పైనే ఉంటుంది ఇది.
1000 ఇంకా రేట్ ఎక్కువే ఉంటుంది.
ఇదిగోండి గట్టిగా ఉంది. చాలా బరువు ఉంది, గట్టిగా ఉన్నాయి. పిల్లలు కూర్చొని ఆడుకోవచ్చు.
నీళ్ళకి వచ్చేది ఇటేనండి, మేము చెప్పాం కదా మేము నీళ్ళకి వెళ్తామని చెప్పి.
700 అంట చిన్నది, అదే పెద్దదైతే 1000 రూపాయలు దాకా.
అక్క చాలా బాగున్నాయి అక్క అవి.
తక్కువ ఉంటుంది అయితే నేను కొనేసుకుందాం అనుకున్నాను. పిల్ల భలే ఎక్కువ ఆడుకో. 700 అంటే ఆడించేద్దాం.
సరేలే మేము చేద్దాం, పై డబ్బులు లేనప్పుడు.
కానీ కూర్చొని భలే ఆడుకూడదు మన పొట్టుది ఇది.
పంపు కాడికి వచ్చేసండి, బోరింగ్ కాడికి లోనకి, లోన గుడి మాట, లోనకి వచ్చి కొట్టుకోవాలి నీళ్ళు కనపడుతుందిగా. అదేమో యాప చెట్టు అండి. మా అక్క వచ్చి నీళ్ళు కొడుతుంది. ఇదేంటి బోరింగు. ఇవి తాగడానికి కాదండి, ఓన్లీ వాడుకోవడానికే. తాగడానికి అయితే మినరల్ వాటరే, వాడుకోవడానికి స్నానానికి కానీ ఇవే వాటర్ అండి. వెళ్తాం కుదరదు, ఎందుకంటే అక్కడ వరకే అండి స్టాపు, లోనకి కుదరదు. అది ఎత్తుందన్నమాట. మనం అక్కడి నుంచి మనం మోసుకొచ్చుకొని ఇక్కడ బండి మీద పెట్టుకోవాలి నీళ్ళు.
బండి నిండింది కాక లేపగలుగుతావా వెళ్ళేటప్పుడు? చాలా బరువు ఉంటుందండి. దూరం అయ్యేసరికి ఇట్లా బండి మీద పెట్టుకొని నీళ్ళు అయితే తీసుకెళ్తున్నాం. కానీ బ్యాలెన్స్ అంతా చేతుల మీదే పడిద్ది, చేతులు కూడా అవనొప్పిగా ఉంటాయి. మరి ఎట్ట వెళ్ళిద్ది ఏమో తెలియదు బండి. ఇప్పుడైతే ఎప్పుడు కొద్ది కొద్దిగా తీసుకెళ్ళేటోళ్ళం డబ్బాలు, ఈసారి ఎక్కువైనాయి. బిందెలు బకెట్లు ఇవన్నీ ఎక్కువైనాయి. బొమ్మలు రేటు తక్కువ ఉంటాయి అయితే తీసుకున్నాం అండి పాప కోసం. చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, కూర్చొని కూడా ఆడుకోవచ్చు పాప. కానీ చాలా ఎక్కువ చెప్తున్నారు రేటు, అంత బడ్జెట్ అయితే నేను పెట్టలేను. ఏదో తక్కువ ఉంటాయి కొనుక్కున్నాను.
700 చెప్పారు కదా.
700 అంటే ఆ బొమ్మ. ఇంకా పెద్ద బొమ్మ అయితే 1000 రూపాయలు దాకా చెప్తారు. అదే మేము పట్టుకొని అక్కడ పాప దీని మీద కూర్చోడదని చెప్పానే, ఆ బొమ్మ అయితే 1000 రూపాయలు దాకా చెప్తారు. ఆ బొమ్మ అయితే సూపర్ ఉంటుంది, చింతలు ఆడుకోవడం ఎక్కి పెట్టుకుంటూ ఆడుకోవచ్చు.
కానీ బాగా రేట్లు ఎక్కువ చెప్పారండి. ఇదిగోండి మేము నీళ్ళకి
కానీ చాలా స్ట్రాంగ్, ఎక్కి ఆడుకోవడానికి పిల్లలకి చాలా బాగుంటది,
డోరు మనం తీసాం కాబట్టి మనం వేయాలండి, లేకపోతే రావట్లేదేంటి?
గట్టిగా ఉంటుంది అది టైట్.
ఓకేనా? డోర్ వేసామండి. మనం వెళ్ళేటప్పుడు డోర్ తీసి మనమే కాబట్టి వేసాం ఒక డోరు అని నెడదాం.
నెడతావా?
ట్రై చేస్తున్నాను నెట్టడానికి. చాలా ఉన్నాయి. సరే మా అక్క ఎదురుగా ఉంటుంది.
ఏ కింద దిగిపోతుంది. లేవు.
పించి కూడా కదట్లేదండి. మా అక్క లేపుకుంటుంది,
ఇద్దరు పట్టండి, అది నువ్వు అటు ఉండు బుజ్జ.
వద్దంటుంది మా అక్క. మా అక్క లేపుకుంటా అంటుంది. సరే అయినా సరే నేను వదులుకొని తోడు పట్టుకుని వస్తున్నానండి.
ఇలా నెట్టుకుంటూ వెళ్ళాలండి. ఇంకా రోడ్డు దాటి మనం ఇందాక వచ్చాం కదా, అట్లాగే వెళ్ళాలి. ఇంకో ఇక్కడ లేపాల్సి ఉంటుంది. ఇగో చూడండి, టర్న్ తిరిగి మళ్ళీ రావాల్సి ఉంటుంది. ఇగో పద్దాక లేపి పెట్టాల్సి ఉంటుందండి. ఇంకా అవతల పక్క బొమ్మలు కనపడుతున్నాయండి. జనం బాగా వచ్చారు, కార్లు కూడా వచ్చి ఆగినాయి, కొంటున్నారని ఇంకా మా అక్క అవతల పక్కకి వెళ్ళి వీడియో తీద్దామని ఇంకా అవతల పక్క రోడ్డు దాటేస్తుంది. ఇంకా నేను మా అక్క బండి నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. బొమ్మలు అయితే ఆటో వాళ్ళు కూడా కొనుక్కున్నారండి. బాగానే మరి రేటు వాళ్ళు ఎలా కొనుక్కుంటున్నారో మరి నాకు తెలియదు. ఒక బొమ్మ వచ్చేసి 700 చెప్పారు. అగో వాళ్ళకి 2 బొమ్మలు కొనుక్కున్నారు. మరి వాళ్ళు రేటు తగ్గించారో మరి తగ్గలేదు నాకైతే తెలీదు. నేను రోడ్డు ఇటు సైడ్ ఉండి తీస్తున్నా. సరే అని చెప్పని మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసి తీస్తుంది మా అక్క. ఇగోండి ఆయన బొమ్మ పట్టుకుని, అది పెద్ద బొమ్మ అండి, అన్ని బొమ్మల్లో కన్నా పెద్ద బొమ్మ ఏనుగు. ఆయన వద్దన్నారు, మళ్ళీ ఆపి అడుగుతున్నారండి. ముందుకు వచ్చి ఆగింది కారు, ఆయన అందుకే ముందుకు వస్తుండు. చాలా అంటే చాలా బాగున్నాయండి బొమ్మలు, రేట్లు ఎక్కువ ఉన్నాయి. రేట్ ఎంతగా చెప్తున్నారని చెప్పని నేను పెట్టాను, కానీ నాకు రేటు అర్థం కాలేదు. ఆయన హిందీలో వాగుతున్నా అంటున్నాడు మాట హిందీలో, అందుకే నాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళు కొంటున్నారండి. అగో ఏనుగు చూసి చూడండి, చాలా బాగుందండి ఏనుగులు. నిజంగా చెవులు నిజంగా ఏనుగునట్టే ఉందండి. వామ్మ, అంకుల్ చూడండి ఎలా ఎక్కి కూర్చున్నాడు. 50 కేజీలు అయినా సరే మోసిద్దంటండి అది. నేనైతే షాక్ తిన్నా ఒకసారిగా, దాని మీద కూర్చుంటున్నాడు ఏంటి అని. ఎందుకంటే మేము పిల్లలు కూర్చుంటానికే ఆగిద్దా లేదనుకుంటున్నాను నేను, మా అక్కంది ఆగిద్దని. అలాంటిది అంకుల్ కూర్చున్నట్టు ఆశ్చర్యమే కదండి. ఇంకా మేము నీళ్ళు తీసుకొని ఇంటికి వచ్చేసామండి. అక్కడ డ్రమ్లలో పోస్తున్నారు మా అక్క వాళ్ళు నీళ్ళు. నేనైతే వెనకాల ఉన్నాను, అంటే అక్కడ రోడ్డు మీద బండి పెట్టాం కదండి, ఆ బండి కాడ ఉన్నమాట.
అయిపోయాక నీళ్ళు ఇంకా జారపడతాయి.
అది తీసుకొని వస్తాను నేను. మా అక్కల ముందు వచ్చేసారు తీసుకొని నీళ్ళు. చిన్న డ్రమ్ నిండిపోయింది, ఇంకా పెద్ద డ్రమ్ నిండాలండి. కానీ
అక్కడ బొమ్మలు దిగినాయి, సూపర్ దిగినాయి. ఎందుకు నీళ్ళు పెట్టేస్తున్నా.
కింద పెట్టేసేయాలా ఏమన్నా? బొమ్మలు దిగాయా?
గుర్రం బొమ్మలు, ఏనుగు బొమ్మలు, ఒంటెలు అయ్యి సూపర్ ఉన్నాయి బుజ్జ. 700 అండి ఒకటి.
700.
ఇంకా పెద్ద.
ఆరిపోయింది. మళ్ళీ రేపు కూడా ఎండబెట్టాలి, నేను చెప్పాను కదా. ఇదిగోండి ఇది చింతపండు తీసేద్దాం ఇప్పుడు. ఆడ నీరకలు వచ్చేసరికల్లా ఇది కొద్ది తీసేశారండి. ఇగో చాలా తీసారు. ఇదిగోండి ఈ చింతపండు అంతా డబ్బాలు వేసేస్తున్నా. మళ్ళీ రేపు కూడా ఆరబెడితే సరిపోద్దండి. పిక్కలు తీసేయచ్చు. నేను మొన్న చెప్పాక నేను ఆ రోజు చింతపండు తీసేటప్పుడు నేను చూపిస్తాను. ఇగో ఇదే అండి చింతపండు. నేను ఆరబెట్టేప్పుడు చూపిద్దామని ఆగిపోయాను అనమాట. అప్పుడు ఆరబెట్టలేదండి, అలాగే పెట్టేసాను. మా అమ్మ అంది పాడైపోతొద్దు ఆరబెట్టమని చెప్పింది, అందుకని మళ్ళీ రేపు కూడా పెడితే సరిపోద్దండి.
బకెట్లో.
ఇలాగే పెట్టేస్తాను నేను.